అందరికీ నమస్కారం. నేను మీ సృష్టి శేషగిరి, ఆస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి ఒక ఆసక్తికరమైన అంశం తీసుకొస్తున్నాను. ఈ అక్టోబర్ 10వ తేదీన గోచారంలో గురుడు వక్రీకరిస్తున్నాడు. వక్రీకరించడం వల్ల కొన్ని రాసుల వారికి నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది, కొన్ని రాసుల వారికి పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. ముందుగా పాజిటివ్ చెప్పుకుందాం, తర్వాత నెగిటివ్ చెప్పుకుందాం. ఆ పాజిటివ్ ఇంపాక్ట్ ఉండే రాసులు 5 ఉంటాయి. ఆ 5 రాసులు ఎవరు అంటే, ఒకటి మొట్టమొదటిగా రాశి వచ్చేసి మీనరాశి, తర్వాత రాశి వచ్చేసి మిథున రాశి, ఆ తర్వాత వచ్చేసి సింహరాశి, ఆ తర్వాత వచ్చేసి తులారాశి, ఆ తర్వాత 5వ రాశి వచ్చేసి ధనుర్రాశి. ఈ 5 రాశులకి ఈ గోచారంలో గురుడు వక్రించడం వల్ల october 10, 11 నుంచి దాదాపుగా 45 రోజుల పాటు అన్ని విధాల ఆర్థికంగా అభివృద్ధి పరంగా ఉంటుంది, ఉద్యోగపరంగా అభివృద్ధికరంగా ఉంటుంది, వ్యాపారంలో లాభంగా ఉంటుంది. గురువు అభివృద్ధి కారకుడు. గురువు అన్ని విధాల అభివృద్ధిని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు, ఉత్సాహాన్ని ఇస్తాడు. గురువు ఎక్కడ ఉంటే, ఏ రాశి మీద దృష్టి పెడితే ఆ రాశి అభివృద్ధి చెందుతుంది, ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుంది, ఆ వ్యక్తి అభివృద్ధి చెందుతాడు, ఆ వ్యక్తి యొక్క వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి, ఆ వ్యక్తి యొక్క ఆరోగ్యం అభివృద్ధి చెందుతుంది, ఆ వ్యక్తి యొక్క ఆశయం నెరవేరుతుంది, ఆ వ్యక్తి యొక్క ఆలోచన విధానం మారుతుంది, ఆ వ్యక్తి యొక్క మైండ్ ప్రశాంతంగా ఉండి స్థిరమైన మనస్సుండి స్థిరమైన ఆలోచనలు తీసుకొని బలమైన ఆలోచనలతోటి ఆ తలచిన కార్యాలలో విజయం సాధిస్తాడు. ఇవన్నీ జరగాలంటే గురుబలం ఉండాలి. గురుబలం ఉంటే వారి కుటుంబంలో అభివృద్ధి ఉంటుంది, వారి కుటుంబంలో ఆనందం ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్.